నవంబర్ నాలుగవ తారీఖు ఈ రోజున వైకుంఠ చతుర్దశి. ఈ రోజునే విష్ణు భగవాను యొక్క భక్తి తత్పరతకి మెచ్చి సాక్షాత్తు ఆ కాశీ విశ్వేశ్వరుడే అజేయమైనటువంటి సుదర్శన చక్రాన్ని మణికర్ణికా ఘాట్లో అందజేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున అవకాశం ఉంటే కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాట్లో స్నానం ఆచరించడం, లేదా ఏదైనా నదులలో స్నానం ఆచరించడం, లేదా ఆ నది ఏదైనా నది నీటిని బకెట్లో వేసి స్నానం ఆచరించడం చేయాలి. ఈ రోజున విశేషముగా అన్నదానము చేసినటువంటి వాళ్ళకి సకల సంపదలు చేకూరుతాయి. ఈ రోజున ప్రధానముగా చేయబడినటువంటి దానం ఏంటయ్యా అంటే నువ్వుల దానము, నల్ల నువ్వుల దానము చెయ్యాలి. ఇది సూర్యోదయం సమయంలో కానీ, లేదా ప్రదోషకాల సమయంలో కానీ, శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ, రావి చెట్టు కిందనైనా కానీ నల్ల నువ్వులని సద్బ్రాహ్మణుడికి దానము చేసినటువంటి వాడికి సకల దోషాలు తొలగిపోతాయి. కర్మదోషాలు తొలగిపోవాలంటే నల్ల నువ్వులే దానము చెయ్యాలి. అదేవిధంగా ఈ వైకుంఠ చతుర్దశి రోజున సాలగ్రామ దానము విశేష పుణ్యప్రదము. ధాత్రిక అంటే అమలక అంటే ఉసిరికాయలు, ఉసిరికాయలు దీపదానము విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ ఈరోజు చేయమని శాస్త్రం చెప్పబడింది. ఈ రోజున చేసినటువంటి దానముల వలన సమస్త యోగాలు మానవుడికి కలుగుతాయి, పుణ్య ప్రభావం పెరిగి జాతకరీత్యా అనేక దోషాలు తొలగిపోతాయని చెప్పవచ్చు. అలాగే నవంబర్ ఐదవ తారీఖు రోజున కార్తీక పౌర్ణమి, ఆరవ తారీఖు రోజున పద్మక యోగం ఉన్నటువంటి రోజున జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి, అలాగే అక్టోబర్ నవంబర్ నెలలో గురు, రవి, శుక్ర, బుధ గ్రహాలు మారిన కారణం చేత శని ప్రభావం వలన పన్నెండు రాశుల వారికి కూడాను సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల నివారణార్థమే సర్వదోష నివారణ పూజలు, హోమాలు నవంబర్ ఆరవ తారీఖు రోజున కాశీక్షేత్రంలో జరపబడతాయి. నవంబర్ ఆరవ తారీఖు రోజున మధ్యాహ్నం రెండు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేయగలరు.